హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అన్నమాట, షూట్ చేశాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడనైతే చూడండి, ఈవినింగ్ 6 కల్లా ముగ్గు అయితే వేసాను అన్నమాట. ముగ్గేసి కలర్లు అయితే వేసుకున్నా, చిన్నగా డిజైన్ వేసుకొని కలర్లు వేసుకున్నాను. ఇక అందులోనైతే దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. ఫ్లవర్స్ అయితే ఎక్కడ దొరకలేదు మాకు, ఏ ఫ్లవర్స్ అయితే లేవని చెప్పేసి ఓన్లీ మధ్యలోనే మా చెట్టు పూసిన పువ్వు అయితే పెట్టాను అనమాట. ఎలా ఉంది నా ముగ్గు కామెంట్ చేయండి. బాగుంది కదా, చిన్నగా సింపుల్గా అయితే వేసాను. ఇక్కడేమో తులసి తల్లి దగ్గర మా అత్తమ్మ అయితే దీపం పెట్టి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టింది. ఇప్పుడైతే టెంపుల్కి పోతానికి రెడీ అయినాం అన్నమాట. ఇది వచ్చేసి నైట్ టైంలోనే చేసుకున్నాము. 365 మనం ఒత్తులు అయితే కాల్చాలి కదా మనం. అదేంటంటే మనం సంవత్సరం మొత్తంలో దీపం పెట్టకు అంటే డైలీ పెట్టాం కదా, అందుకే ఇప్పుడు 365 డేస్ అన్నట్టే మనం అవన్నీ ఒకసారి ఒత్తులు అయితే వెలిగిస్తాం కదా, అవన్నీ మేము టెంపుల్లోనే చేసాము. ఓన్లీ ఇంటి దగ్గర ఎలా పూజ చేసుకున్నాము. ఆ తులసి చెట్టుకైతే పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టి అయితే ఇంకా మేము అందరం అయితే రెడీ అయిపోయినాం అన్నమాట. టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే గేట్ దగ్గర దీపాలు అయితే పెట్టాను. అండ్ పైన కూడా పెట్టేశాను అన్నమాట. ఇక్కడ ముగ్గులోనైతే పెడుతున్నా చూడండి. ఇక మా పాప చూడండి చూస్తుంది, నేను పెడతా అనేసి అంటుంది, కాలుతుంది అని చెప్పేసి ఇక నేనే పెడుతున్నా చూడండి. చిన్న ముగ్గులో దీపాలు పెడితే ఎంత బాగుంది చెప్పండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫ్లవర్స్ ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. ఫ్లవర్స్ అయితే మిస్ అయిపోయినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదా సింపుల్గా. ఇవేమి కలర్స్ కొనుక్కరాలేదండి, నేనే ఇంట్లోనే స్వయంగా రెడీ చేసినాయి అన్నమాట. అవి ఎలా రెడీ చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ పెడతాను. ఇవైతే కొనుక్కొచ్చినవి కాదు, నేను రెడీ చేసిన కలర్స్ ఇవి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి, నేనైతే ఖచ్చితంగా ఇలాంటి కలర్లు ఎలా చేయాలి అనే వీడియోనైతే చేస్తాను. మీకు కావాలంటే కామెంట్స్లో నన్ను అయితే అడగండి. ఇక్కడ చూడండి, ఇదైతే ఇంటి వెనకాలన్నమాట. ఇంటి వెనకాలనైతే ఇక్కడ పెడుతున్నా. ఇటు సైడ్ కూడా ఓన్లీ 2నే పెట్టాను అన్నమాట. ఇంకా పైన పెడదామని చెప్పేసి ఇక పైకి అయితే వెళ్తున్నాను. ఇక పైన పెట్టాలి, ఫుల్ గాలి వస్తుంది, ఏముంటాయో ఏమో ఇంకా చూడాలి. ఇక్కడైతే వెనకైతే పెట్టేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక మా అత్తమ్మ అయితే మేము టెంపుల్కి పోతామని చెప్పాయి కదా, ఇక్కడైతే మా అత్తమ్మ అన్నీ రెడీ చేస్తుంది అన్నమాట. అంటే పసుపు కుంకుమ కొబ్బరికాయ అవన్నీ రెడీ చేసి వత్తులు అయితే చేస్తుంది. ఇక్కడనైతే ఇక నేనైతే ఇక్కడ పెట్టేసా. ఇప్పుడైతే ఇక పైకి అయితే వెళ్ళి పైన పెట్టాలి దీపాలు. మన ఇంట్లో ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత లక్ష్మీ దేవత మన ఇంటికి వస్తుందంట, అందుకే చాలా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి శివాలయంకి అయితే వెళ్ళామన్నమాట. శివాలయంలో ఫుల్ పబ్లిక్ ఉన్నారు, అందరు ఇక్కడే ఒత్తులు కాల్చారు. దానిలో కాల్చడం వల్ల మాకైతే ఫుల్ పొగ వచ్చిందన్నమాట. అసలు ముసమరలేదు మాకు అల్ల ఉంటే, అల్లున్నంతసేపు. చూడండి, శివయ్య దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి ఇక్కడనైతే పూజ చేసామన్నమాట. ఇక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారన్నమాట నా వెనకాల. ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కొబ్బరికాయ కొట్టి శివయ్యని మొక్కుకొని వచ్చా అన్నమాట. ఇక్కడ చూడండి, స్వస్తి అండ్ ఓము ఇవన్నీ ఒత్తులతోనైతే పేల్చి పెట్టారనమాట. ఇక్కడనైతే చేసుకునేటోళ్ళు ఇక్కడ కూడా చేసుకుంటున్నారు పూజ. ఇక్కడైతే మా అత్తమ్మ చేస్తుంది చూడండి. పిండి దీపాలు అంటారు కదా, పిండి దీపాలు ఇప్పుడైతే చాలా స్పెషల్ అసలు. పిండి దీపాలు అయితే ఖచ్చితంగా చేయాలి. ఉసిరికాయ దీపం కూడా కంపల్సరీ అన్నమాట. ఉసిరికాయ దీపం అండ్ పిండి దీపాలు అయితే పెట్టాలి. ఇక్కడ చూడండి, అందరైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెలిగిస్తున్నారు చూడండి. అంటే ఎంత బాగుంది తెలుసా అసలు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఈ విధంగానైతే తలొక్కటైతే క్యాండిల్ పట్టుకొని ఇలా పెడుతున్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా కొన్ని పెట్టేశాను అనమాట. అసలు పెట్టడానికి అవి లేవన్నమాట. ఎందుకంటే అంత పబ్లిక్ ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతూనే ఉన్నారు. నాకేమో ఇక మా పాప ఉంది కదా, మా పాపను మా వారికి ఇచ్చి కొద్దిసేపు నేను కూడా పెట్టాను అనమాట. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంది కదా, చాలా అంటే చాలా.
చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఓము స్వస్తి ఇవైతే రాశారు. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక ఒకరు వెనకొకరు అందరు పెట్టేశారు అనమాట. చిన్న పిల్లల కాడ నుంచి అందరు క్యాండిల్స్ పట్టుకొని అయితే అందరు పెట్టేశారు. ఇక్కడనైతే మేము 365 ఒత్తులు అయితే కాల్చామన్నమాట. ఇక మా ఇంట్లో 5 మెంబర్స్ అయితే ఉంటాం కదా, మా 5 మెంబర్స్కి అయితే కాల్ చేసామన్నమాట. అక్కడ కొంతమంది ఏమో దేవుని దగ్గరే కాల్చారు. అక్కడ ఫుల్ పొగ స్ప్రెడ్ అయిపోయింది అన్నమాట. అసలు దేవుని దగ్గర నిలబడే అంత లేదు అసలు, ఫుల్ అంటే ఫుల్ పొగ అయిపోయింది. ఇక మేమైతే బయటనే పెట్టుకొని ఇక ప్రశాంతంగా ఇక్కడనే మొక్కుకొని ఇక్కడనే ఒత్తులు అయితే కాల్చామన్నమాట. మరి మీరు ఎలా చేసుకున్నారు ఇది కార్తీక పౌర్ణమి అని చెప్పేసి నాకైతే కమెంట్స్లో చెప్పండి. మేమైతే మా అత్తమ్మ అయితే మా 15 డేస్ నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉంది. ఈవినింగ్ మార్నింగ్ కార్తీక పౌర్ణమికి ఖచ్చితంగా చేస్తుంది అన్నమాట. ఇక్కడనైతే ఇక టెంపుల్కి వచ్చామని చెప్పారు కదా, ఈ విధంగానైతే అయిపోయింది. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి అబ్బా. బాగుంది కదా కలర్ఫుల్గా. ఇక్కడ లైట్స్ అయితే ఆఫ్ చేశారు. ఎంత బాగుంది అసలు చూడండి, చూడడానికి కన్నులు సరిపోతలేవు కదా, అంత బాగుంది అసలు. లైటింగ్స్ అయితే సూపర్ వచ్చాయి అసలు. ప్రతి ఒక్కరు హెల్ప్ చేశారన్నమాట. ఎవ్వరంటే నేనే చేయాలి నువ్వే చేయాలి అన్నట్టు కాకుండా అందరూ తల ఒక చెయ్యి వేసి అయితే ఇవన్నీ ఒత్తులు అయితే వెలిగించారన్నమాట. లైట్స్ ఆఫ్ చేయడం వల్ల సూపర్గా అనిపిస్తుంది. ఇక్కడనైతే కొన్ని పిక్స్ కూడా దిగాము. చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. చూసేయండి మరి ఎలా ఉందో.
మాకైతే దగ్గరలోనే ఉంటుంది అన్నమాట శివాలయము. అక్కడికైతే వెళ్ళి ఈ విధంగానైతే చేసాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది నాకైతే. అక్కడి నుంచి రావాలనిపించలేదన్నమాట ఇంటికి. చాలాసేపు ప్రశాంతంగా కూర్చొని మొక్కుకొని వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. ఎంత కలర్ఫుల్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఇక్కడనే చాలాసేపు కూర్చొని వచ్చాము. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్న కామెంట్స్లో చెప్పండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.